Hi friends, welcome to your channel. ఈ వీడియో వచ్చేసి ఎగ్ కర్రీ గ్రేవీతో ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నేను ముందుగా ఒక నేను ఆరు కోడిగుడ్లు తీసుకున్నాను. కోడిగుడ్లు తీసుకుని నీట్గా వాష్ చేసి నేను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. గిన్నెలో తీసుకుని దాంట్లో ఒక అర స్పూన్ సాల్ట్ వేసి స్టవ్ మీద అయితే పెట్టి ఉడికించేసుకుంటున్నాను. చూడండి, వాటికి కావలసిన ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి నేను సన్నగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, నేను వీటిని ఫ్రై అయితే చేసి మిక్సీ జార్లో అయితే మిక్సీ పట్టేస్తాను. చూడండి, స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని గిన్నె కొంచెం వేడైన తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ తీసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ను టమాటాలు రెండు కూడా ఫ్రై లాగా చేసేసుకుని ఫస్ట్ ఈ ఆయిల్లో నేను ఫ్రై లాగా చేసేస్తాను ఆనియన్స్ని. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేస్తే నన్ను ఇంకా మీరు ప్రోత్సహించిన వారు అవుతారు. నేను ఇంకా మంచి వీడియోలు చేయటానికి నాకు ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల ఇంకా నా వీడియో ఇంకా కొంచెం ఎక్కువ మంది చూడటానికి వీలుగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేను టమాటాలు కూడా వేసేసి ఆయిల్లో అయితే వేపుకుంటున్నాను. ఇలా ఆయిల్లో వేసేసి కొంచెం వేగిన తర్వాత తీసి నేను దీన్ని పేస్ట్ లాగా అయితే తయారు చేసేసుకుంటాను. మనకి గ్రేవీ వస్తుంది. గ్రేవీ వస్తే చాలా కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఫ్రై అయితే అయిపోయినాయి. నేను ఇలా ఆయిల్లో ఇలా వేపేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని నేను ఆరబెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకుని మిక్సీ జార్లో వేసి దీన్ని పేస్ట్ లాగా అయితే చేసేస్తాను.
చూడండి, నేను మిక్సీ జా మిక్స్ చేసేసాను, పేస్ట్ లాగా అయిపోయింది. చూడండి, చాలా మెత్తగా చక్కగా మనకి పేస్ట్ లాగా అయిపోయింది. చూడండి, గుడ్లు ఉడకబెట్టేసి చక్కగా ఒలిసి అయితే తీసుకున్నాను. ఒక ఎగ్ తీసుకుని దాన్ని ఇలా ఘాట్లు పెట్టి మనం దీన్ని ఫ్రై చేసేసుకోవాలి ఎగ్స్ని. చూడండి, ప్రతి ఎగ్ కూడా ఇలా షాక్తో ఇలా ఘాట్ ఘాటు పెట్టుకోవాలి. చూడండి, స్టవ్ స్టవ్ మీద అదే ప్యాన్ తీసుకుని దాంట్లో నేను ఇంకా టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఎగ్స్ అయితే డీప్ ఫ్రై చేసేసుకుంటాను. చూడండి, నేను టూ స్పూన్స్ అయితే ఆయిల్ తీసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను ఉడికించుకున్న ఎగ్స్ని దాంట్లో వేసేసి ఫ్రై అయితే చేస్తాను. మంట మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ వేసిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్, పసుపు, కారం, కొంచెం ధనియాల పౌడర్ వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ధనియాల పౌడర్ కూడా, పసుపు, ధనియాల పౌడర్, సాల్ట్, కారం ఈ నాలుగు వేసి నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. కొంచెం కొంచెం తగినంత తీసుకోవాలి. వీడియో అయితే మీరు మొత్తం చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కర్రీ. చాలా సింపుల్గా ఈజీగా అయితే నేను చేశాను. మా ఇంట్లో ఎక్కువగా చేసుకునేది ఎగ్ కర్రీ. ఈరోజు నేను గ్రేవీతో చేస్తున్నాను. గ్రేవీ వచ్చే విధంగా చపాతీలోకి నేను ఎగ్ కర్రీ అనేది గ్రేవీతో చేస్తున్నాను. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుని చూడండి, నేను ఎగ్స్ అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుని అదే ప్యాన్లో మరొక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో నేను చెక్క, లవంగా, బిర్యానీ ఆకులు, బిర్యానీ దినుసులు అయితే వేసేసి నేను కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి కూడా అయితే వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అవి వేగిన తర్వాత నేను మిక్సీ పట్టిన పేస్ట్ని, ఆనియన్స్ టమాటా పేస్ట్ని దాంట్లో అయితే వేసేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, అది కలిపిన తర్వాత మనం ప్లేట్ పెట్టేస్తే చూడండి చక్కగా ఆయిల్ అంతా కూడా పైకి వస్తుంది. ఆయిల్ ఆయిల్ మనం సపరేట్ అయ్యే వరకు కూడా మనం ఉడికించుకోవాలి చక్కగా. చూడండి, నేను దీంట్లో ఎగ్స్ కూడా వేసేసి ఇంకా కొంచెం ఉడికించుకుంటాను. దీంట్లో మన గ్రేవీకి సరిపోను ఆయిల్ కూడా కొంచెం వాటర్ కూడా తీసుకోవాలి. అప్పుడు మనకి ఎంత కావాలో అంత గ్రేవీ వచ్చే విధంగా మనం ఉడికించుకోవచ్చు. దీంట్లో నేను కొంచెం ముందే ముందుగానే కొంచెం కొత్తిమీర కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. వేసి ఒకసారి కలుపుకుంటున్నాను. మనకి గుడ్లు నలగకుండా నిదానంగా కలుపుకోవాలి. చూడండి, నేను మూత పెట్టేసి కూసేపు ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటాను. చూడండి, మనకి ఇలా అయితే చక్కగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంచుకుని మనం ఉడికించుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ ఉంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఎగ్ కర్రీ గ్రేవీ వచ్చే విధంగా చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. చూడండి, మనకి ఆయిల్ అంతా కూడా చక్కగా సపరేట్ అయిపోయి మనకి ఎగ్ గ్రేవీ కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే కొట్టండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వచ్చేస్తుంది. రోజు నేను పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుంది. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.